గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. గోత్రోద్భవస్య ఎలిశెట్ల గోత్రోద్భవస్య శ్రీ తౌట శ్రీశైలం గుప్తానామయస్య శ్రీమతి శ్రీలతానామయస్య సహ కుటుంబానాం తథా సహ కుటుంబానాం సహ బంధునాం సకలక్షేమస్థైర్యధైర్యవిజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధిర్మార్గ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధ్యర్థం మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. శ్రీ తౌట శ్రీశైలం గుప్తా శ్రీమతి శ్రీలత గార్ల వివాహ వార్షిక సందర్భేన పుష్పై పూజయమం. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, పినాకినే నమః, సోమశేఖరాయ నమః, భస్మదల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాన్ సమర్పయామి. భర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఫల మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం కృత్వా ఏవం ప్రియకాంతాయ కళ్యాణనిధే శ్రీమన్మహాశ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి సొంతంలో నూట ముప్పై మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున శ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠ మాసం ఎలిషెట్ల గోత్రద్వులు శ్రీ తౌట శ్రీశైలం గుప్తా శ్రీమతి శ్రీలత గారి వారి యొక్క వివాహ వార్షిక సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. వారి యొక్క కుమారులు, కోడలు, మనవళ్ళు కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పరిశ్రమ మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎలవెలలా వీరింటి ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి శ్రీ తౌట శ్రీశైలం గుప్తా గారికి శ్రీమతి శ్రీలత గారులకు వివాహ వార్షిక సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసే విధంగా వారి యొక్క కుమారులకు, కోడలకు, మనవలకు, వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా మధ్య ముందు కూడా ప్రతి నెలగానే ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతి సమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి చేత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.